నిరుపేదలకు కూడు గూడు గుడ్డ కల్పించడమే తమ కూటమి ప్రభుత్వం ధ్యేయమని రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ చెప్పారు. 49వ డివిజన్ పరిధిలోని సింహాచలం నగర్లో జరిగిన సభలో ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు, టీడీపీ ప్రధాన కార్యదర్శి గన్ని కృష్ణ తదితరులతో కలిసి 250 మంది పేదలకు ఇళ్ల పట్టాలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తమ లక్ష్యం ఎప్పుడూ పేదలకు మేలు చేయడమేనని, దానిలో భాగంగానే 2014 నుంచి 2019 వరకు టీడీపీ అధికారంలో ఉన్న సమయంలో ఆధునిక సాంకేతికతతో టిడ్కో ఇళ్లను నిర్మించిందని, కానీ తర్వాత అధికారంలోకి వచ్చిన వైకాపా ఆ ఇళ్లను అర్హులకు ఇవ్వకుండా శిథిల స్థితికి చేరిందని మండిపడ్డారు. తాము పేదలకు నీడ ఇవ్వాలని చూస్తే వైకాపా ఆ నీడ లేకుండా చేసేందుకు ప్రయత్నాలు చేసిందని, ఎన్నికల సమయంలో వైకాపా ప్రబుద్ధుడు ఒకరు రాత్రికి రాత్రే పేదలను మోసం చేసేందుకు ఎందుకు పనికిరాని 20,000 పట్టాలు తయారు చేయించాడని మండిపడ్డారు. అవి నాలుక గీసుకునేందుకు కూడా పనికిరావని ప్రజలు కూడా గ్రహించారని అన్నారు. ఇంటి స్థలాల కోసం రైతుల నుంచి స్థలాలు కొనకుండానే ఇళ్ల పట్టాలు అంటూ హడావిడి చేసి ప్రజలను మభ్యపెట్టారని విమర్శించారు. అందుకే ప్రజలు ఆ ప్రబుద్ధుడికి తగిన గుణపాఠం చెప్పారని అన్నారు. ప్రస్తుతం సింహాచలం నగర్లోని సుమారు 250 మంది పేదలకు ఇళ్ల పట్టాలు ఇవ్వడం జరుగుతోందన్నారు.
అంటే మీకు అనేది ఏంటంటే మేము చాలా క్లారిటీగా ఉన్నాం. అల్లర్లు చేసేవాళ్ళు మా జెండాలు మొయ్యాల్సిన అవసరం లేదు, మా వెనకాల జేజేలు కొట్టాల్సిన అవసరం కూడా లేదు. మాకు మహిళలు సురక్షితంగా ఉంటే చాలు, ఆలోచనతో పనిచేస్తున్నాం. కాబట్టి మీకు ఏదైనా ఉంటే మీకు చెప్తా ఉన్నా, పోలీసులకు ఒక్క ఫోన్ చేయండి. మీరు చేయడం వల్ల మీ ఫోన్ నెంబర్ తెలిసిపోద్ది, ఎవరు చెప్పారని భయభ్రాంతులు గురవ్వక్కర్లా. మీ యొక్క ఐడెంటిటీ అన్నది పోలీసులు ఎక్కడా బయట పెట్టరు.
వాస్తవంగా ఆ ఇల్లు 26, 27, 2006, 2007లో శాంక్షన్ అయింది. ఒక 2-3 సంవత్సరాల్లో పూర్తి అయిపోతుంది ఇల్లు. పూర్తి అయిపోయిన తర్వాత మీ పట్టాలు మీరు రిటర్న్ తీసుకోవచ్చు. మాకు స్థలం పక్కాగా స్థలం మీది అనే ప్రూఫ్ కోసం మాత్రమే ఇవి తీసుకుంటాం. హౌసింగ్ డిపార్ట్మెంట్ నుంచి ఎప్పుడు కూడా ఈ స్థలం మీది అని మాకు ప్రూఫ్ ఉండాలి. ఆ ప్రూఫ్ కోసమే మేము ఇవన్నీ డాక్యుమెంట్స్ పెట్టుకుంటాం. తర్వాత ఆ ప్రభుత్వం ఆదేశాల ప్రకారం కొన్ని సబ్సిడీ స్కీములు ఉంటాయి, కొన్ని లోన్ స్కీమ్స్ ఉంటాయి. లోన్ స్కీమ్స్లో ఖచ్చితంగా మాకు రుణమాఫీ, రుణం కట్టాల్సిందే. అది ఓటీఎస్ స్కీమ్ ఉన్నప్పుడు వడ్డీ ఉండదు, ఓటీఎస్ స్కీమ్ లేనప్పుడు వడ్డీతో కూడా కట్టాల్సి ఉంటుంది. ఇవి అన్నీ కూడా 2006-7లో, 2007లో మీకు ఫుల్ సబ్సిడీ స్కీమ్ కింద 80,000 రూపాయలు, 70,000 రూపాయలు శాంక్షన్ అయింది. అవి మేము ఇల్లు పూర్తి అయిపోయిన వెంటనే మీరు పట్టాలు అడిగితే మేము ఇచ్చేస్తాం, మీ అప్లికేషన్ పెట్టుకుని ఇచ్చేస్తాం. యాక్చువల్గా అడగకపోతే మా దగ్గర అలా ఉండిపోతాయి అవి. ఎవరైనా మాకు కన్సెంట్ చేసి అడగాలి. ఇప్పుడు సార్ చెప్పారు మాకు ఇలాగ ఏ వార్డుల్లో ఎన్ని ఉన్నాయో ఒకసారి తీయమని చెప్పారు. అవి సబ్సిడీ స్కీమ్లో